2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే చంద్రబాబు నాయుడుకు ఆత్మలాగా చెప్పుకొని సుజనా చౌదరి, సీఎం రమేష్ కూడా రాజ్యసభ సభ్యులు బీజేపీలో కలిసిపోయారు. ఏకంగా విలీనం చేసేశారు రాజ్యసభలో పార్టీని. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా అదే ఆపరేషన్ జరగబోతోందా? 2019లో చంద్రబాబు నాయుడే BJp నుంచి ఇబ్బంది లేకుండా కేసుల భయంతో బీజేపీలోనికి తన ఆంతరంగికులైన సుజనా చౌదరి, సీఎం రమేష్ను పంపించారు అన్న ఒక ప్రచారం నడిచింది. లేదు వాళ్ళే వెళ్ళిపోయారు అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ వచ్చారు. BJp తన ఎంపీని తీసుకోవడంపై అప్పట్లో తెలుగుదేశం పార్టీ కూడా పెద్దగా గలం ఎత్తింది కూడా లేదు. ఏదో ఒక ఫిర్యాదు చేసి వదిలిపెట్టేసింది. ఇప్పుడు YCP మీద అలాంటి ప్రయోగమే జరగబోతుందా? కేంద్రంలో అయితే నరేంద్ర మోడీకి ఈసారి బీజేపీకి స్పష్టంగా సొంతంగా మెజార్టీ రాలేదు. Nithish kumar Chandrababu naidu మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే Nithish kumar ఎప్పటికైనా రాత్రికి రాత్రి కూటములు మార్చే వ్యక్తే. ఆయనకు గత చరిత్ర కూడా అలాగే ఉంది. Chandrababu naidu కూడా పరిస్థితులు అనుకూలిస్తే జంపు కొట్టే వ్యక్తే. కాబట్టి వీళ్ళిద్దరి మీద డిపెండ్ ప్రస్తుతానికి అవుతున్నప్పటికీ కూడా BJp నాయకత్వం వీళ్ళిద్దరి మీద ఆధారపడకుండా కేంద్రంలో NDA కి మ్యాజిక్ ఫిగర్ సాధించేందుకైతే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారు, ఆ ప్రయత్నాలు చేస్తారు. ఇండిపెండెంట్లను కావచ్చు, చిన్న చిన్న పార్టీలను కావచ్చు, తప్పనిసరిగా దగ్గరికి తీసుకుంటారు. ప్రస్తుతం వరకే ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం వరకు ఇప్పుడు Chandrababu naidu Nithish kumar మీద పూర్తిగా ఆధారపడుతున్నట్లు, వాళ్ళకి విపరీతమైన రెస్పెక్ట్ ఇస్తున్నట్టుగా కూడా BJp అగ్రనేతలు ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇదంతా తాత్కాలికమే. వాళ్ళకి తెలుసు వీళ్ళిద్దరినీ కూడా ఎక్కువ రోజులు నమ్మలేము అని. కాబట్టి వీళ్ళిద్దరి మీద ఆధారపడుకోకుండా మెజారిటీ తెచ్చుకునేందుకైతే పక్క పార్టీల నుంచి కానీ ఇండిపెండెంట్ కానీ తప్పనిసరిగా తెచ్చుకుంటారు. అలా అని నితీష్ కుమార్ను చంద్రబాబు నాయుడును వాళ్ళకు వాళ్ళకు పక్కనేం పెట్టారు. కాకపోతే మా మీదే ఆధారపడి నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నారు అన్న ఇంప్రెషన్ని వీళ్ళిద్దరిలో పోగొట్టడానికి అయితే ప్రయత్నిస్తారు. ఇప్పుడు కేంద్ర మాజీ హోంమంత్రి కాంగ్రెస్ నాయకుడు చిదంబరం కుమారుడు Karti chidambaram ఒక ట్వీట్ చేశారు. కమలనాథుల తొలి ఆపరేషన్ దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదే మొదలు కాబోతోందని Karti chidambaram ఒక ట్వీట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు, లోక్సభ ఎంపీలు Mithun reddy, Avinash reddy, గురుమూర్తి, అరకు ఎంపీ. ఈ 4 స్థానాలు ఉన్నాయి. ఈ 4 స్థానాల్లో Mithun reddy పెద్దిరెడ్డి కుమారుడు, జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర, Avinash reddy సొంత బంధువు. గురుమూర్తి అంటే జగన్మోహన్ రెడ్డి అప్పటి వరకు ఎవరికి పెద్దగా తెలియకపోయినప్పటికీ హఠాత్తుగా తీసుకొని వచ్చి ఆయన ఎంపీ చేసేశారు. ఆ కృతజ్ఞతా భావం గురుమూర్తిలో ఉంటుంది తప్పనిసరిగా. వీళ్ళిద్దరిలో మిథున్ రెడ్డిని అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తారా అన్న ఒక ప్రచారం అయితే ఉంది. ఓపెన్గా చెప్పాలి, దాచుకోవడానికి ఏం లేదు. కేసులు ఉన్నాయి, వివేకానంద రెడ్డి కేసు ఒకటి ఉంది. ఇక Mithun reddy అంటే చాలా వ్యాపారాలు చేస్తుంటారు, పక్క రాష్ట్రాల్లో కూడా కాంట్రాక్టులు చేస్తూ ఉంటారు. ఏపీలో లిక్కర్ స్కామ్ను బయటకు దిగిపోతున్నారు అన్న ఒక ప్రచారం కూడా నడుస్తుంది. అది స్కాములు జరిగాయా లేదన్నది పక్కన పెడితే ఇబ్బంది పెట్టడానికైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఇక్కడ పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళని ఏమైనా టార్గెట్ చేసి BJp తన వైపు లాగేసుకుంటుందా?
జగన్మోహన్ రెడ్డి అయితే Chandrababu naidu గతంలో ఆయనే పంపించారు తన ఎంపీలని అని చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అయితే అలాంటి ప్రయత్నాలు చేసే వ్యక్తి కాదు. మీరు అక్కడికి వెళ్ళండి, కేసులు ఉండవు, సేఫ్గా ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎంపీని BJp వైపు అయితే పంపించే వ్యక్తి కాదు. కాకపోతే BJp వాళ్ళు అయితే టార్గెట్ చేస్తారు. వాళ్ళ అవసరానికి అందరికీ వినయంగా ఉంటారు, కానీ వాళ్ళ అవసరం లేనప్పుడు, ఇక ఆ పార్టీతో అవసరం లేదు అనుకున్నప్పుడు ఎవరినైనా కూడా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వేటాడే తత్వం అయితే ఇప్పుడు BJp అగ్రనేతల్లో ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అగ్రనేతల్లో. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తారా? అది లోక్సభ వరకే పరిమితం చేస్తారా, లేకుంటే రాజ్యసభ వరకు వెళ్తారా? రాజ్యసభలో 11 మంది బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. రాజ్యసభ అవసరం కూడా మునుముందు NDA కి చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా సీట్లు రాలేదు కాబట్టి. అయితే ఒక్కటి మాత్రం గుర్తించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే బయట నుండి ఉన్నప్పటికీ కూడా, BJP తో సైద్ధాంతికంగా విభేదాలు ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అటు రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, చాలా సమయాల్లో గట్టిగా మద్దతుగానే నిలిచింది. సరే, దాన్ని ఏమైనా పరిగణలోనికి తీసుకొని కాస్త కరుణ చూపుతారా, లేకుంటే నిర్దాక్షిణ్యంగా రాజకీయాలు చేస్తారా? Karti chidambaram చెబుతున్నట్టు తొలి ఆపరేషన్ YCP మీదే మొదలవుతుందా అన్నది అయితే చూడాలి. అయితే ఒకటి, ఎంతమంది ఒకవేళ ఎంపీలు వెళ్ళిపోయినా, గెలిచిన 11 మందిలో 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన యాటిట్యూడ్ని మార్చుకొని, తన విధానాన్ని, అప్రోచ్ అవుతున్న విధానాన్ని మార్చుకొని, కేవలం నేను ఒక మూల విరాట్లా ఒక గదిలో కూర్చుంటాను, మొత్తం వ్యవహారాలు నా పూజారులే చూస్తారు అన్న సిద్ధాంతాన్ని పక్కన పెట్టి ఆయనకు ఏకంగా ప్రోయాక్టివ్గా ముందుకు వస్తే ఎవరు వెళ్ళిపోయినా పార్టీకి అయితే ఇబ్బంది ఉండదు, ఒక జగన్మోహన్ రెడ్డి ఉంటే తప్పించి. అలా కాకుండా పాత విధానాన్ని నేను ఫాలో అవుతాను, కోటరీ మీదే పక్కాగా డిపెండ్ అవనే నా రాజకీయాలు కొనసాగుతాయి అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా చెప్పకపోయినా అలాంటి యాటిట్యూడ్ ఈసారి కనిపిస్తే మాత్రం చాలా దారుణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. దీంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలామందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు విసుగు వచ్చేసింది ఒక విధంగా. ప్రతిపక్షంలో ఉన్న ఒకటే బాధే, అధికారంలోకి వచ్చినా ఒకటే బాధే, ఏంది ఇదంతా ఈ రామాయణం మనకి అనే స్థితికి వచ్చింది. ఎందుకంటే మితిమీరి అధికారం అంతా కేంద్రీకృతం అవడం, కొందరు మాత్రమే అధికారంలో కావచ్చు, అన్ని విషయాల్లో కానీ భాగస్వామ్యం కావడం, ఎమ్మెల్యేలు మంత్రులు అందరినీ కూడా ఒక విధంగా డమ్మీల్ని చేసే ప్రయత్నాలు చేయడం, క్యాడర్ సంగతి అయితే వదిలిపెట్టాల్సిన అవసరం, చర్చించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యం ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా ఉండకపోతే ఎటువైపు నుంచి అయినా ముప్పు అయితే తప్పనిసరిగా ఉంటుంది. దాన్ని కాచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తానే లీడ్ చేయాలి పార్టీని. ఇతర వ్యక్తుల మీద ఆధారపడి వాళ్ళకు బాధ్యతలు అప్పగించాం కాబట్టి వాళ్ళు చేస్తారులేని గుడ్డిగా నమ్మి ఇంట్లో కూర్చుంటే మాత్రం కష్టం.